నిన్న విజయవాడలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం మీద, మరి అలాగనే ఆయన హయాంలో తీసుకొచ్చినటువంటి కాలేజీలంటూ, ఆయన హయాంలో తీసుకొచ్చినటువంటి సీట్లంటూ ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడుతూ నైన్టీన్ నైంటీ ఫైవ్ ఆయన ముఖ్యమంత్రి కావడానికి ముందు ఈ మన పాత పదమూడు జిల్లాల ఆంధ్రప్రదేశ్లో ఉన్న సీట్లు ఇవి, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని సీట్లు తీసుకొచ్చాడు, మళ్ళీ పద్నాలుగు పంతొమ్మిదిలో ఆయన ఎన్ని సీట్లు తీసుకొచ్చాడు అని ఆయన ఓ ప్రజెంటేషన్ చెప్పారు. ఆయన అదే పనిగా ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పి కూడా ఆయన మాట్లాడారు. ఆయన ఇదిగో పలానా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నా హయాంలో నేను తీసుకొచ్చాను అని మీరు చెప్పండి, మేమందరం రాజకీయాలు మానేసి కూర్చుంటాం. మేము ఎంత అన్యాయంగా మాట్లాడుతూ ఉన్నారంటే, రెండు వేల ఇరవై నాలుగు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఒక యాభై సీట్లు తీసుకొచ్చాడట. అంటే పాడేరు మెడికల్ కాలేజ్కి ఇచ్చినటువంటి యాభై మెడికల్ సీట్లు కూడా ఆయన తెప్పించినవే అట. ఒక్కొక్క మెడికల్ కాలేజు ఎప్పుడెప్పుడు మొదలైందో మనం చూసుకుంటే, వైజాగ్లో ఉన్న ఆంధ్ర మెడికల్ కాలేజ్ అండి ఎప్పుడో నైన్టీన్ ట్వంటీ త్రీలో మొదలైంది, బ్రిటిష్ వాళ్ళ హయాంలో. వేసుకోండి, మీ ఖాతాలో వేసుకోండి, ఎవడొద్దన్నాడు మీకు? Guntur medical college nineteen forty సిక్స్లో మొదలైంది అది, nineteen forty six. Rangaraya medical college nineteen fifty ఎయిట్లో మొదలైంది అది, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో. తిరుపతిలో ఉన్న S V medical college, Sri Venkateswara medical college nineteen sixty పంతొమ్మిది వందల అరవైలో మొదలైంది అది. Vijayawada Siddhartha medical college nineteen eighty పంతొమ్మిది వందల ఎనభైలో మొదలైంది అది. చూసారా చంద్రబాబు గారు చెప్పే గొప్పలకి కాలేజీలు తయారయ్యే టైంకి. మన శ్రీకాకుళం రిమ్స్ అండి, ఇది ఎప్పుడండి స్టార్ట్ అయింది? ఇది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రిమ్స్ పేరిట నాలుగు రిమ్స్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో పెడితే one of them is being Srikakulam, the other one at Ongole, the third one at Kadapa and the fourth one in Telangana స్టేట్లో ఉంది ఇప్పుడు. ఏసీఎస్ఆర్ మెడికల్ కాలేజ్ ఎప్పుడంటే దానికి ఎల్ఓపి వచ్చింది రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ పదిహేను. అంటే రెండు వేల పద్నా సేమ్ పాడేరు మెడికల్ కాలేజ్కి ఎల్ఓపి వచ్చినట్టే. జూన్ ఎయిత్న ముఖ్యమంత్రి అయ్యాడు, మీ ఖాతాలో వేసుకుంటారు అది. పద్మావతి మెడికల్ కాలేజ్ సేమ్, అది కూడా రెండు వేల పద్నాలుగు ఆగస్ట్ ఎయిత్న వచ్చింది, దానికి ఎల్ఓపి. మీరు ముఖ్యమంత్రిగా జూన్ ఎయిత్న మీరు ప్రమాణ స్వీకారం చేశారు. ఏముంది ఇందులో పెద్దగా చెప్పుకోవడానికి? మీ హయాంలో మీరు తెచ్చినటువంటి మెడికల్ కాలేజీలు ఏమున్నాయో మీరు చెప్పండి. మీరు ఒక్కటంటే ఒకటి, I'm asking once again, ఫలానా మెడికల్ కాలేజీని మేము తీసుకొచ్చాము అని గొప్పగా చెప్పుకునేటటువంటి అవకాశం లేనటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఉన్నటువంటి మెడికల్ సీట్స్ కానీ చంద్రబాబు గారి పరిపాలన కానీ ఎలాంటి సంబంధం లేదు. రిపీటెడ్గా ఆయన కానీ వాళ్ళ మంత్రులు కానీ వాళ్ళ పేటీఎం డాగ్స్ కానీ చంద్రబాబు వల్లే పదిహేడు మెడికల్ కాలేజీలు వచ్చాయి, చంద్రబాబు వల్లే మెడికల్ సీట్లు వచ్చాయి, చంద్రబాబు వల్లే ఈ బ్రహ్మాండం బద్దలైపోయింది అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉంటారు. పది పది మెడికల్ కాలేజీలట గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే టేకప్ చేయాలట. గవర్నమెంట్ ఆధ్వర్యంలో టేకప్ చేయాలి అంటే నాలుగు వేల ఐదు వందల కోట్లు కావాలా. నాలుగు వేల ఐదు వందల కోట్లు లేవట ఈ ప్రభుత్వం దగ్గర. మీకు యోగా డే సెలబ్రేట్ చేయడానికి నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టగలరు, అదే నాలుగు వందల కోట్లు పెట్టి మెడికల్ కాలేజీ కట్టలేరు మీరు. కేవలం అమరావతి అన్నటువంటి రియల్ ఎస్టేట్ వెంచర్లో వరద నివారణ కోసమని ఆరు వేల కోట్లు పైబడి ఈ ప్రభుత్వం ఖర్చు చేయడానికి ముందుకెళ్ళున్నది. వరద నివారణ కోసమని ఆరు వేల కోట్లు మీరు ఖర్చు పెడతారా? ఒక లేనటువంటి నగరాన్ని సృష్టించాలన్నటువంటి మీ తాపత్రయం. అమరావతిలో వాటర్ తోడడానికి నాలుగు వందల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. అమరావతిలో వాటరు తోడి బయట బయట వేయడానికి నాలుగు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టడానికి మీకు చేతులు రావడం లేదా? ఏమిది? అమరావతిలో తాత్కాలిక సెక్రటేరియట్ అని వెయ్యి కోట్లు ఖర్చు పెట్టారు.
ఇప్పుడు మళ్ళీ పెర్మనెంట్ అసెంబ్లీ అని, పెర్మనెంట్ సెక్రటేరియట్ అని మళ్ళీ వేరేగా కడుతున్నారు. ఆ వెయ్యి కోట్లు మీకు వృధా వ్యయం అనిపించడం లేదు? తాత్కాలిక హైకోర్టును నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టారు, మళ్ళీ ఇప్పుడు పెర్మనెంట్ హైకోర్టును మళ్ళీ కడతా ఉన్నారు. ఆ డబ్బులు మీకు వృధా అనిపించలేదా? ఇన్ని వృధాలు చేస్తున్నారు, ఇన్ని జల్సాలు చేస్తున్నారు. ముఖ్యమంత్రి ఒక హెలికాప్టర్ వాడుతున్నాడు, ముఖ్యమంత్రి కొడుకు ఒక హెలికాప్టర్ వాడుతున్నాడు, ఉప ముఖ్యమంత్రి అని చెప్పి ఆయన ఒక హెలికాప్టర్ వాడుతున్నాడు. ఇంతింతమందికి ఇన్ని వృధా ఖర్చులు చేస్తున్నారు మెడికల్ కాలేజీల కోసమని, పేద విద్యార్థులకి మంచి చేయడానికి కోసమని. మీరేమో నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టలేరా? ఆ రోజు ఈ మెడికల్ కాలేజీలు నిధుల కొరత ఉండకూడదని, ఎక్కడా కూడా చేయి చాచే పరిస్థితి రాకూడదని జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు సెల్ఫ్ ఫైనాన్సింగ్ సీట్లను పెడితే, ఇదే లోకేష్, ఇదే పవన్ కళ్యాణ్, ఇదే చంద్రబాబు గారు ఎన్నెన్ని మాట్లాడినారు. ఈనాడులో అప్పుడు వచ్చినటువంటి ఒక ప్రధానమైనటువంటి వార్త మీకు చూపిస్తున్నాను నేను. చూడండి ఒకసారి. ఇది నయా పెత్తందారు జగన్ అని పెద్ద పెద్ద తాటికాయ అంత అక్షరాలు పెట్టి ఆ రోజు రాస్తున్నారు. మరి ఈరోజు ఈనాడు వారు కనిపించడం లేదా? మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పేస్తుంటే, టీచింగ్ హాస్పిటల్స్ ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పేస్తుంటే, ఈ ఆరోగ్యశ్రీని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టేస్తుంటే ఇప్పుడు చంద్రబాబు గారు పెత్తందారులా కనిపించడం లేదా? చంద్రబాబు గారి తప్పులు ఇప్పుడు మీకు వంపుగా సక్రమంగా అనిపిస్తున్నాయా?